హలో అండి, నమస్తే. Welcome to Vijaya home and vlog. Saturday to Sunday vlogని మీతో షేర్ చేస్తున్నానండి. సండే రోజు ఈవినింగ్ ఏంటంటే తమ్ముడు వాళ్ళ ఇంటికి వస్తామన్నారు. అందరం కలిసి చక్కగా చపాతీ చేసుకుందామని అనుకున్నాము. ఇలా వీకెండ్స్లో కానీ సండే టైంలో కానీ మాత్రమే అందరం కలవడానికి కుదురుతుందండి. మామూలు టైంలో ఏంటంటే ఎవరు బిజీ లైఫ్ వాళ్ళది కదా, ఇక వాళ్ళ వర్క్తో ఇలాగా కలవడానికి కుదరదు. ఏదో వచ్చి వెళ్ళిపోవడం తప్పితే కాస్త ఆగి భోజనం చేయడం ఇవన్నీ చేయడానికి కుదరదు. కాబట్టి ఇంక ఇలాంటి టైంలో అయితే మేము వీలు చూసుకుని పెట్టుకుంటూ ఉంటాము, తమ్ముడు వాళ్ళ ఇంట్లో కానీ మా ఇంట్లో కానీ. ఇక ఈరోజు అయితే తమ్ముడు వచ్చి నైట్కి చికెన్ కర్రీ చేస్తానని చెప్పాడు.
నేనైతే
చపాతీ చేస్తున్నానండి. నైట్ టైం కదా, రైస్ వద్దు, సరదాగా చపాతీ చేసుకుందామన్నారు అందరూ కలిసి. సరే అని పిండి అయితే కలుపుతున్నాను. ఎప్పుడు మనమే కర్రీ చేసి మనమే వంట చేసి పెట్టే కంటే కూడా అప్పుడప్పుడు మగవాళ్ళు చేసి పెట్టారనుకోండి, మనకు కూడా కూర్చుని తినడానికి బాగుంటుందన్నమాట. అంటే మనం వండే విధానం వేరే ఉంటుంది, వాళ్ళు వండే విధానం వేరే ఉంటుంది కదా, టేస్ట్ కూడా మారిపోతుంది మొత్తం. కొంచెం మనకు కూడా ఏంటంటే టేస్ట్ కొత్తగా డిఫరెంట్గా తిన్నట్టు అనిపిస్తుంది. తమ్ముడైతే కర్రీ బాగా చేస్తాడండి, అందుకని ఇంకా ఈరోజు కర్రీ అయితే వాడికి అప్పచెప్పేశాను. నేను చపాతీ వరకు తీసుకున్నాను అనమాట. ఇంకా వాళ్ళు వచ్చేలోగా ఇవన్నీ రెడీ చేసి పెట్టేసామనుకోండి, ఎక్కువ గజిబిజి లేకుండా హడావిడి లేకుండా ఉంటుంది కదా, అందుకని ఇంకాస్త త్వరగానే పిండి అయితే కలిపి పెట్టేస్తున్నాను. తర్వాత ఇంకా ఆనియన్స్ ఇలాంటివన్నీ కట్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, వాడు రాగానే కర్రీ చేయడం స్టార్ట్ చేస్తాడనమాట. నార్మల్ టైంలో ఎవరెంత బిజీగా ఉన్నా కూడా ఇలాంటి వీకెండ్స్లో కానీ హాలిడేస్ టైంలో కానీ కాస్త ఫ్యామిలీ మెంబర్తో కలుస్తూ ఉంటే మనకు కూడా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది కదండి. ఆ వారం అంతా చేసిన పని అంతా కూడా మర్చిపోతూ ఉంటాము. అంటే ఏదో ఒక టెన్షన్ ఉంటూ ఉంటుంది కదా, ఇంట్లో పని చేసుకోవడమో బయట వర్క్ చేసుకోవడమో ఏదో చేసినప్పుడు కొంచెం ఉండే టెన్షన్ అంతా కూడా రిలీఫ్గా అనిపిస్తుంది. నేనైతే ఇక్కడ చపాతీ పిండిలో ఎక్కువగా ఏం వేసి కలపనండి, కొద్దిగా సాల్ట్ వేసి వాటర్తో మాత్రమే కలుపుతాను. మనం ముందే కాస్త కలిపి పెట్టేసుకున్నాం అనుకోండి, చక్కగా మెత్తగా వస్తాయన్నమాట. పైన మాత్రం కొంచెం ఆయిల్ వేసేసి చపాతీ పిండి పైన రుద్దేసి కొంచెం మూత పెట్టేసి నానబెట్టేస్తాను. ఒక అరగంట అయినా సరే నానిందనుకోండి చక్కగా మెత్తగా వస్తాయి చపాతీలు. ఇక తమ్ముడుని మా మరుదులు వాళ్ళు వచ్చేలోగా నేనైతే ఈ పనులన్నీ పూర్తి చేసేసుకుంటున్నానండి. ఇక వస్తారేమో అని చూస్తే లేట్ అయిపోయింది అప్పటికి. ఇక అందుకని చెప్పి ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టేస్తున్నాను. అంటే రాగానే కర్రీ చేసేసి కొంచెం వాడు మళ్ళీ బయటికి వెళ్ళాలన్నాడు అనమాట. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు కర్రీ మాత్రం తమ్ముడితో చేయించాలని చెప్పి డిసైడ్ అయిపోయాను. నేనైతే చేయకూడదు అని. ఎప్పుడూ మనమే చేసుకుని మనమే తింటే బోర్ కొట్టేస్తుందండి. అందుకే కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పి ఈరోజైతే కంపల్సరీగా వాడితోనే కర్రీ చేయించాలని అయితే రెడీగా కూర్చున్నాను అనమాట. ఇంకా ఆనియన్స్ ఇవన్నీ కట్ చేసి పెట్టేస్తున్నాను, ఎక్కువ శ్రమ లేకుండా. వచ్చి కర్రీ వండితే సరిపోతుంది.
వెజిటబుల్స్ కట్ చేయాలంటే చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా. కాకపోతే ఉల్లిపాయలు కొత్తవండి. ఇప్పుడు ఇంక అన్నీ కొత్త ఉల్లిపాయలే వస్తున్నాయి కాబట్టి కళ్ళు అయితే బాగా మండిపోతున్నాయి. ఇంకాసేపు నేను వాటర్లో వేసి కొంచెం సాల్ట్ వేసి పెట్టాను అనమాట. ఉల్లిపాయలు కొంచెం ఉప్పు కానీ లేదంటే కొంచెం గోరువెచ్చటి నీళ్ళలో కానీ ఉంచితే మనకి కళ్ళు అనేవి మండకుండా ఉంటాయి. తర్వాత ఇక నేను ఎప్పటికప్పుడు కడిగేసుకోవడం నాకు అలవాటండి. ఇక అందుకని ఉల్లిపాయలు కట్ చేసినవి కానీ చాపింగ్ బోర్డు కానీ చాక్ కానీ ఇవన్నీ కూడా ఎప్పటికప్పుడు కడిగేసి పెట్టేసుకుంటాను. కొంచెం తడి ఆరిన తర్వాత లోపల పెట్టేస్తాను అనమాట. ఇక నేను అవన్నీ చేసేలోగా తమ్ముడుని మా మరుదులు కూడా వచ్చారు. ఇక లల్లి అయితే వాళ్ళని చూడంగానే అలా స్టార్ట్ చేస్తుందండి. కాసేపు ఇంకా వాళ్ళ మీద ఎక్కి దాని ఆనందం తీరే వరకు కూడా గంతులేస్తూ ఉంటుందన్నమాట. తమ్ముడు రాలేదు బయట నుంచి ఉన్నాడని చెప్పి ఇంకా డోర్ తీయమని అయితే జ్యోతిని చూసారా ఎలా పిలుస్తుందో, అంటే చెప్పడం అనమాట, డోర్ తీ బయటకు వెళ్తాను అని. ఇంకా తను తీయకుండా వెళ్ళిపోయిందని చెప్పి నన్ను బతులాడుతుంది. ఇక తమ్ముడు వచ్చిన తర్వాత కర్రీ అయితే స్టార్ట్ చేస్తాడండి. నేను ఇక అన్నీ తరిగి కట్ చేసి పెట్టేశాను కదా, ఇంకా వాడు రాగానే ఇంకా కూర అయితే స్టార్ట్ చేసేసాడు. వచ్చేసరికి నేను చికెన్ అంతా కూడా క్లీన్ చేసి కడిగేసి నీట్గా పెట్టేసి ఉంచానండి. మన ఆడవాళ్ళం చేసే కర్రీ స్టైల్కి మగవాళ్ళు చేసే కర్రీ స్టైల్కి చాలా డిఫరెన్స్ ఉంటుందండి. మళ్ళీ మనం వాళ్ళ స్టైల్లో చేసినా కూడా ఆ టేస్ట్ రాదు. వాళ్ళు చేసింది ఒక టేస్ట్ ఉంటుంది, మనం చేసింది ఒక టేస్ట్ ఉంటుంది. మరి అది ఎందుకో తెలియదు కానీ మీకు కూడా ఎప్పుడైనా ఇలా అనిపించిందా? కామెంట్ చేయండి. మగవాళ్ళు వంట చేసి పెట్టడం అంతా బాగానే ఉంటుంది కానీ వాళ్ళు వంట చేసేటప్పుడు పరిస్థితి చూడండి, కిచెన్ మొత్తం అలజడిగా తయారవుతుందన్నమాట. ఇక్కడవి అక్కడవి మొత్తం అన్నీ బయటకు వచ్చేస్తాయి, గజిబిజి అయిపోతుంది. వాళ్ళు వంట చేసి చక్కగా వెళ్ళిపోయిన తర్వాత అవన్నీ సర్దుకోవడానికి మనకి చాలా టైం పట్టేస్తుంది. ఇలా ఫీల్ అయిన వాళ్ళు, ఇలా బాధపడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? వాళ్ళు చేస్తున్నారని ఎంత హ్యాపీగా ఫీల్ అవుతామో తర్వాత అవన్నీ సర్దుకోవడానికి మనకైతే అంత టైం పట్టేస్తుందండి. కాకపోతే ఏదో వాళ్ళు చేసి పెట్టారు, మనం తిన్నాం కదా అనే ఒక ఆనందం ఉంటుంది చూసారా, దానికోసం ఎంతైనా కష్టపడవచ్చు అనిపిస్తుంది. తమ్ముడైతే ఇక కర్రీ మొత్తం కంప్లీట్ చేసి వెళ్ళిపోయాడండి పక్కకి. ఇక నేనైతే చపాతీ పిండి కలిపాను కదా, అవన్నీ కూడా చేస్తున్నాను. నేను ఎప్పుడు చపాతీ చేసినా సరే ఇలాగా మడతలు వేసి చేస్తానండి. అంటే పొరలు పొరల్లా వస్తాయన్నమాట. మా ఇంట్లో వాళ్ళందరికీ ఇలానే ఇష్టం. అలా అని ఎక్కువగా ఆయిల్ ఏం వేసేయనులేండి, లైట్గానే వేస్తాను. తినేది ఒక్కసారైనా కొంచెం మనస్ఫూర్తిగా తినాలి అన్నట్టు ఈ రోజైతే డైటు గీటు మొత్తం అన్నీ పక్కన పడేసాను. వీళ్ళతో పాటు నేను కూడా చక్కగా చపాతీ తింటూ జాయిన్ అయిపోయాను అనమాట. ఒక పక్కన నేను చపాతీ చేస్తుంటే మా మరదలేమో ఇంకొక పక్క కాల్ చేస్తుందండి. ఇలాగా మా రెసిపీస్ అన్నీ రెడీ అయిపోయాయి అనమాట. అంటే ఏం లేదు, చపాతీ చికెన్ కర్రీ. ఇలాగ అందరం కలిసి కూర్చుని సరదాగా చేసుకుని సరదాగా కూర్చుని తింటుంటే భలే ఉంటుంది కదండి. ఇంకా తలొక రెండు చపాతీలు పెట్టేసుకుని మేమైతే తినేసాము. కర్రీ కూడా చాలా బాగా కుదిరింది.
ఇక అందరం కలిసి చపాతీ తినేసిన తర్వాత కాసేపు కూర్చుని తమ్ముడాళ్ళు కూడా ఇంటికి వెళ్ళిపోయారండి. సండే అయితే ఇలా హ్యాపీగా గడిచిపోయిందనమాట. నేను ఇప్పుడు చూపించే వీడియో ఏంటంటే సాటర్డే సాయంత్రం ఉందండి. నేను ఇక సాటర్డే అయితే ఇంట్లో పూజ అది ఏం చేయలేదు. ఈరోజు ఏంటంటే శనివారం కదా, మాకు ఇక్కడ మార్కెట్ ఉంటుంది. మార్కెట్ చేసుకురావడానికి వెళ్ళామన్నమాట. అక్కడ నేనైతే పైనాపిల్ తీసుకున్నానండి. నాకు పైనాపిల్ ఫ్లేవర్ ఎందుకో బాగా నచ్చుతుంది. చిన్ను కూడా తింటాను అంటే తీసుకున్నాము. చాలా స్వీట్గా ఉంది. సరే అని కూర్చుని చక్కగా తింటున్నాను అనమాట. ఏదైనా కొన్ని కొన్ని బాగా తినాలి అనిపిస్తుంది కదా, అలాంటి వాటిని కొంచెం ఎంజాయ్ చేస్తూ తింటే బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. ఇక తర్వాత నేను కూరగాయలు అయితే కొన్ని ఆకుకూరలు అవి తీసుకున్నానండి. అలాగే పచ్చిమిర్చి, క్యాబేజీ, క్యాప్సికమ్ ఇలాంటివన్నీ కూడా తీసుకున్నాను. కొన్ని కూరలు అయితే ఇంట్లో ఉన్నాయి, కావాల్సిన వరకు తీసుకున్నాను. ఈ మధ్యలో కూరగాయల రేట్ అయితే కాస్త బాగానే తగ్గిందండి. అన్నీ హాఫ్ కేజీ ట్వంటీ రూపీస్ అంట. ఓకే, పర్వాలేదు, బాగానే తగ్గింది అనిపించింది. ఇంతకుముందు అయితే హాఫ్ కేజీ నలభై రూపాయలు అలా ఉండేవి, ట్వంటీ వరకు వచ్చింది కాబట్టి మనకి కూరలు అయితే బాగానే వచ్చాయి. నేను ఇక్కడ బెండకాయ, క్యాప్సికమ్, క్యారెట్ ఇలా అన్నీ తీసుకున్నానండి. ఇక్కడ ఏం చెప్తున్నాను అంటే ఈ కవర్స్లో కట్టేసి ఇస్తారు కదా వాళ్ళు, వాటినైతే నేను అలా ఉంచనండి. ఫ్రిడ్జ్లో డైరెక్ట్గా ఏం పెట్టను, మొత్తం అన్నీ కూడా తీసేస్తానమాట. ఇక్కడ ఏంటంటే డీమార్ట్ కవర్స్ ఉంటాయి కదా, నేను వాటిని తీసుకుంటున్నాను. ఇవి నేను ఎప్పుడు డీమార్ట్ నుంచి తెచ్చుకున్నా సరే ఖాళీ చేసిన తర్వాత అవన్నీ కూడా పక్కకు పెట్టేసి సపరేట్గా స్టోర్ చేసి పెట్టుకుంటానండి. వీటికైతే ఇలాగా చిన్న చిన్న హోల్స్ పెట్టేసి వీటిలో మనం కూరగాయలు స్టోర్ చేసుకోవచ్చండి. నార్మల్ ఆ పల్చటి కవర్లో అంత హెల్త్కి మంచిది కాదు, అలా అని కూరగాయలు కూడా త్వరగా పాడైపోతాయి. అదే ఈ డీమార్ట్ కవర్స్ అయితే కూరగాయలు అసలు త్వరగా పాడవండి, చాలా రోజుల వరకు స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో. దానికి చిన్న చిన్న హోల్స్ అయితే కంపల్సరీగా పెట్టాలి, ఎందుకంటే నీరు పట్టకుండా గాలాడడానికి కొంచెం చిన్న హోల్స్ ఏమన్నా పెట్టేసి ఇలాగ క్యారెట్టే కానివ్వండి, ఇంకా ఏ కూరలైనా సరే ఇలా కవర్స్లో పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి ఫ్రిడ్జ్లో చాలా రోజుల వరకు నిలువ ఉంటాయి. అంటే కనీసం ఒక పది పదిహేను రోజులు స్టోర్ చేసినా కూడా వాటర్ పట్టి పాడవ్వనమాట, బాగానే ఉంటాయి. ఇక నేను ఇవన్నీ కూడా ఇలాగా ఈ డీమార్ట్ కవర్స్లో పెట్టేసుకుంటున్నాను. అన్నీ వన్ కేజీ కవర్సే కాబట్టి మనం తీసుకునే కూరగాయలన్నీ హాఫ్ కేజీ, పావు కేజీ ఉంటాయి కదా, చక్కగా సరిపోతాయండి. నా దగ్గర బాక్సులు ఉంటే ఇక ఆకుకూరలు అవి బాక్స్లో కూడా పెట్టి స్టోర్ చేసేదాన్ని. ప్రస్తుతానికైతే బాక్సులు ఏమీ లేవు నాకు దగ్గరలో, ఇక అందుకని ఇలాగా డీమార్ట్ కవర్స్లోనే స్టోర్ చేసుకుంటున్నాను. ప్రతిదేనండి, అది ఇదని ఏం లేదు, అన్నీ పెట్టేస్తాను. బెండకాయలు కానీ వంకాయలు కానీ ఇలా ఏమున్నా సరే త్వరగా పాడయ్యి కలర్ అవి మారకుండా ఉంటాయన్నమాట. ఆకుకూరలు కూడా ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి వీటిలో. నిజం చెప్పాలంటే నాకున్న మంచి అలవాట్లో ఇది కూడా ఒకటండి. కూరగాయలు తీసుకురాగానే సర్దేసి పెట్టేసుకుంటాను ఫ్రిడ్జ్లో. తర్వాత పెడదాంలే అని అలాగ తోసేయడము లేదంటే అలా సంచితో ఉంచేయడం అయితే అస్సలు చేయనమాట. ఎప్పటిదప్పుడు తీసుకురాగానే ఒక్క గంట లేట్ అయినా పర్వాలేదు కానీ కొంచెం దానికైతే సమయం కేటాయించి చక్కగా సర్ది పెట్టేసుకుంటానండి. ఎందుకంటే అంత రేటు పెట్టి మనం బయటకు వెళ్ళి తెచ్చుకుంటాము, అవన్నీ త్వరగా పాడైపోయినాయి అనుకోండి బాధ అనిపిస్తుంది, పడేయలేం కదా చేతులారా అలాగా. అందుకని కొంచెం టైం అనేది పెట్టుకుని ఇలాగ మనం స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి అస్సలు పాడవ్వన్నమాట. నిజంగా మంచి అలవాట్లో ఇదొక్కటని చెప్పొచ్చు. తర్వాత ఇక కొత్తిమీర కూడా కాడలు ఉంటాయి కదా, వేర్లు, అవన్నీ కట్ చేసి వాటిలో ఏమన్నా కొంచెం పాడైన ఆకులు అవి ఇవి, వీటిలో ఏంటంటే గడ్డ అది ఎక్కువ ఉంటుందండి, అవన్నీ కూడా తీసేస్తున్నాను. తీసేసి ఇది డబ్బాలో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే ఇలాగా కవర్లో అయినా పెట్టుకోవచ్చు. నేనైతే ప్రస్తుతానికి దీన్ని కవర్లోనే పెట్టేస్తున్నానండి. ఇది మనకి వన్ వీక్ టెన్ డేస్ వరకు ఉన్నా కూడా ఏం పాడవదు, బాగానే ఉంటుంది. ఇవన్నీ క్లియర్గా ఎందుకు చూపిస్తున్నానంటే మనం మార్కెట్ చేసి రాగానే వాళ్ళు ఇచ్చిన కవర్లతోనే పెట్టేసామనుకోండి కూరగాయలు త్వరగా పాడవుతాయి. ఎవరికైనా యూజ్ అవుతుంది ఈ టిప్స్ అంటే అని చెప్పి మీకు ఈ వీడియోని షేర్ చేస్తున్నాను. డిమార్ట్ కవర్స్ ఎలాగో ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో ఉంటాయి కదండి, ఇంకా వాటిలో ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే కూరగాయలు కూడా పాడవకుండా ఉంటాయి. తర్వాత ఇక నిమ్మకాయలు కూడానండి, ఇలాంటి ఒక బాక్స్ ఉంది, దాంట్లో పెట్టేసుకున్నాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా తీసుకోవచ్చు. ఇక పుదీనా విషయానికి వస్తే నేను పుదీనా అయితే ఇలా అయినా కవర్లో పెట్టుకోవచ్చు, కానీ చివరున్న ఆకులు ఏంటంటే త్వరగా వాడిపోతాయండి, మిగిలిన ఆకులు కూడా పాడవుతాయి దానివల్ల. అందుకని ఫ్రెష్గా ఉన్న ఆకులన్నీ కూడా నేను ఇలాగా కట్ చేసేసి పెట్టుకుంటాను. ఇవన్నీ కూడా ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటాను అనమాట. మనం వీటికి వచ్చిన కాడలు ఉన్నాయి కదా, వాటిని నాటుకోవచ్చు కూడానండి. చక్కగా చిగుళ్ళు వచ్చి మొలుస్తుంది. నేను ఆల్రెడీ నాటాను, వీటిలో కూడా కొన్ని నాటుదామని పక్కకు తీసుకున్నాను. అదేంటో తెలియదు కానీ సాటర్డే అనేసరికి ఒక పాజిటివ్ ఫీలింగ్ వస్తూ ఉంటుందండి. పగలేమో చక్కగా స్వామివారికి పిండి దీపాలు పెట్టి పూజ చేసుకుంటామా, సాయంత్రం ఏమో కాసేపు మైండ్ రిలీఫ్గా అలాగా మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అవి తెచ్చుకుంటాం కదా. ఎక్కువగా ఇంట్లోంచి బయటికి వెళ్ళని వాళ్ళకి, అప్పుడప్పుడు ఇలాగా మార్కెట్కి కూరగాయలకి వెళ్ళే వాళ్ళకి ఫీలింగ్ అనేది అర్థమవుతుంది. శనివారం వస్తుంది అంటే మార్కెట్కి వెళ్తాము చూస్తాము అనే ఏదో ఫీలింగ్ అండి. ఎంతమందికి ఇలా అనిపిస్తుంది చెప్పండి? అక్కడ ఇంకేదో మనం బయట ఏం కొనేసేంలేండి, కాకపోతే కూరగాయలు కానీ ఏదో సరదాగా అలాగా బయటకు వెళ్ళినట్టు అనిపిస్తూ ఉంటుంది. నాకైతే చాలా వరకు శనివారం వచ్చిందంటే ఒక మంచి ఫీల్ వస్తూ ఉంటుందన్నమాట. తర్వాత ఇక నేను పచ్చిమిరపకాయలు కూడానండి ముచ్చుకలు అవి తీసేసి దీన్ని కూడా కవర్లోనే స్టోర్ చేసుకుంటాను. ఇవి కూడా మనకి ఒక హాఫ్ కేజీ తీసుకొస్తాను. నాకైతే ఒక రెండు వారాల వరకు వచ్చేస్తాయండి. పచ్చళ్ళు అవి చేస్తూ ఉంటాను కాబట్టి. మీరు ఇంకా తక్కువ వాడే వాళ్ళైతే ఇంకా ఎక్కువ రోజులు వస్తాయి. ఇలాగా కవర్స్లో పెట్టేసుకుంటే ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయి అన్నమాట. ఇక నేనైతే ఇవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇక్కడ చూడండి ఎంత వేస్టేజ్ వచ్చిందో, ఈ కవర్సే ఉన్నాయన్నమాట బోల్డ్ అన్నీ. మనం ఇవన్నీ సర్దుకోకుండా ఇలా పెట్టేస్తే ఈ చెత్త అంతా మనకి ఫ్రిడ్జ్లోకి వెళ్ళిపోతుంది, అదంతా ఎక్కువ అయిపోతుంది, ఫ్రిడ్జ్ మనకి పట్టదనమాట కూరగాయలు. అలాగే ఇదంతా తర్వాత చేసుకోవాలన్నా పెద్ద తలనొప్పి కింద ఉంటుంది. ఇంక ఇవన్నీ రెడీ చేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటానండి.
ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. సాటర్డే కానివ్వండి, సండే కానివ్వండి, సరదాగా హ్యాపీగా గడిచిపోయింది. ఈ వీడియో ఎంతమందికి నచ్చిందనేది చిన్న కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.